చేద్దాం. వినుడీశైలము కామరూపి కలులన్ భంజించు మనలన్ మన్నించు ఆజ్యాన్నముల్ మనమిప్పించిన ఆహరించు చిత్తంబులో అనుకంపాతిశయంబు చేసె మనపైనంచున్ సగోపాలుండై వనజాక్షుండు నమస్కరించె గిరికిన్ వందారు మందారుడై అంటారు పోతనగారు. మహానుభావుడు. అబ్బబ్బా, ఏమి పద్య రచనో, ఏమి అద్భుతమైనటువంటి మాటలు పడ్డాయో. ఇక్కడ చిన్ని కృష్ణుడుగా ఉన్నాడు, అక్కడ గోవర్ధనగిరిలో ఉండేటటువంటి అంతర్యామి స్వరూపంగా ఆయనే పైకి లేచి ఆ సమర్పింపబడినటువంటి పదార్థములన్నింటినీ ప్రత్యక్షంగా స్వీకరిస్తున్నాడు. ఆ ఆవులు, దూడలు, ఎద్దులు, తన తోటి స్నేహితులు, ఆ బృందావనంలో ఉన్నటువంటి ప్రజలు అందరితో కలిసి స్త్రీ పురుష వివక్ష లేకుండా సమానంగా సంతోషంగా కలిసి గోవర్ధనగిరికి ప్రదక్షిణం చేస్తున్నారు. పాటించి గాన విద్యా పాటవమున తేరు లెక్కి బహుతానములన్ పాటల గంధులు పాటలు పాడిరి విరోధి పాటనుడనుచున్ అంటారు. మనిషికి మనసు ఎక్కడ లగ్నమవుతుంది అంటే ఆ క్షణంలో కాదు, ఎప్పుడూ తమ సమస్యల గురించి ఆలోచించి వారి సమస్యలను పరిష్కరించాలనేటటువంటి తాపత్రయము సమర్థత రెండూ ఎవరి యందు ప్రకాశిస్తాయో వాళ్ళ గురించి ఆలోచిస్తారు. పరమ సంతోషంతో వాళ్ళ గురించినటువంటి ప్రేమ లోపల పట్టకపోతే ఆ పట్టని ప్రేమ పైకి పాటలుగా ప్రవహించి బయటికి వస్తుంది. అందుకే వాళ్ళు ఇంకా వేరే భగవంతుడి గురించి పాటలు పాడలేదు. ఆ ఎద్దుల బళ్ళల్లో కూర్చుని ప్రదక్షిణం చేస్తున్నటువంటి వయోవృద్ధులు కృష్ణ పరమాత్మతో సమానంగా ప్రదక్షిణం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఆ వయసులో ఉన్నటువంటి వారు, ఆవులు, దూడలు, ఎద్దులు అన్నీ కూడా పరమ సంతోషంగా ఆయనతో కలిసి ప్రదక్షిణం చేస్తున్నాయి. అందుకే చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు ఆశ్చర్యపోయాడు. అనుగ్రహం అంటే ఇది కదా, నిజంగా వాళ్ళు పొందిన అనుగ్రహం ముందు నేను పొందిన పదవి ఏ పాటిది, నాకు ఈ పదవి తీసి నీతో సమానంగా అలా కలిసి తిరిగేటటువంటి అదృష్టాన్ని నాకు కల్పించమని అడిగాడు. అందుకే వాళ్ళందరూ ఆ చిన్ని కృష్ణుడితో పాటు ప్రదక్షిణం చేస్తూ పాటించి గాన విద్యాపాటవమున తేరులెక్కి బహుతానములన్ పాటలు పాడిరి కృష్ణుడు విరోధి పాటనుడంచు. కృష్ణుడు శత్రువుల్ని మట్టు పెడతాడు, మనని నిరంతరం కాపాడతాడు, ఆయన ఎన్నో లీలలు చేశాడని ఆ కృష్ణ సంబంధమైనటువంటి గానమే చేస్తూ వాళ్ళందరూ కూడా ఆ రథముల మీద ఎక్కి వయసులో లేనివారు ప్రదక్షిణం చేస్తుంటే కృష్ణుడితో కలిసి వయసులో ఉన్నవారు ప్రదక్షిణం చేస్తున్నారు. భగవత్ తత్వానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అది ప్రత్యేకంగా తెలియబడక్కర్లేదు, అది కేవలం జ్ఞానులు మాత్రమే అనుభవించేది కాదు. భగవద్విభూతి ఎక్కడైనా ఉందనుకోండి, అగ్నిహోత్రం సంతోషిస్తుంది. మీకు నేను వామనమూర్తి ఘట్టంలో చెప్పా, సుహృతంబులయ్య శిఖలున్ కళ్యాణమి కాలమున్ అంటాడు. ప్రదక్షిణ పురస్సరంగా అగ్నిహోత్రం తిరుగుతుంది, దిక్కులు ప్రకాశిస్తాయి, ఆవులు దూడలు సంతోషిస్తాయి. సమాజంలో అందరి మనసుల్లో ఏదో తెలియని సంతోషం, శాంతి నెలకొంటాయి. ఆఖరికి మనుష్యులు కాదు, మనుష్యులు కాకుండా తెలివిలేని ప్రాణులు కూడా ఏదో ఆనందాన్ని పొందుతాయి. దానికి గుర్తేమిటంటే భగవదవతారం వచ్చింది అని. తిరుగుతున్నవాడు పరిపూర్ణమైనటువంటి కృష్ణావతారం. అది ఆవులకి తెలుసా దూడలకి తెలుసా అన్న మాట అన్వయం కాదు. భగవత్ శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ శాంతి తప్ప వేరొకటి ఉండదు. శాంతి ఎక్కడుంటుందో అక్కడే ఉత్సాహం, అక్కడే సంతోషం. ఈ రెండు ఎప్పుడూ కూడా దుర్మార్గం వైపుకి నడవకూడదు. ఉత్సాహం ఎప్పుడూ కూడా మంచి పనుల వైపుకి వెడుతూ ఉండాలి. ఉత్సాహాన్ని మంచి పనుల వైపుకు తీసుకెళ్ళగలిగినటువంటి ప్రజ్ఞాశాలి ఎవరు అంటే ఆ పరమాత్మ ఒక్కడే. అందుకే అందరూ వేరువేరు మార్గాలలో ఆయన పాదములు పట్టుకుని నడిపించమని అడుగుతారు. కాబట్టి ఆవులు దూడలు కూడా సంతోషాన్ని పొందాయి.